చూస్తున్నారండి, మొత్తానికి మేము sanath nagar వచ్చేసి మార్నింగ్ నాకు వేరే షూట్స్ ఉండడం వల్ల రాలేకపోయాను. మీరు పక్కన ఏ షాప్స్ ఉన్నాయో మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ ప్రతిదీ మీకు లొకేషన్ ఈజీగా ఉంది. మేమైతే చక్కగా వచ్చేసాము డైరెక్ట్గా. పక్కనే అయ్యంగార్ బేకరీ ఉంది. మీకు నచ్చిందా ఇప్పుడు నేను వేసుకుంటే?
ఇది లైన్స్
లైన్స్ అసలు ఈ టిష్యూ ఎంత బాగుందో. రాగానే మ్యామ్ ఇది వేసుకొని చూస్తున్నారు, మీ వీడియో చూసే వచ్చామని చెప్తున్నారు. నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. కానీ మంచి శారీ పట్టుకున్నారు చూసారా, బోర్డర్ ఎంత బాగుందో.
పల్లకిలో పెళ్లి.
నేను రాగానే ఇందులో కలర్స్ ఉన్నాయా అని అడిగాను. బాగుంది ఇది.
మన దగ్గర ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అవును మేడం, మ్యాట్ ఫినిష్ మేడం.
ఈ ఈ టిష్యూ బాగుంది, అంటే ఆడ్గా లేదు, టిష్యూ చాలా బాగుంది. యా, నేను ఒకసారి వేసుకొని చూస్తానండి అని చెప్తే ఇచ్చాను.
అందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
బాగుంది, చాలా బాగుంది.
గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది, రెడ్ ఉంది, మెరూన్ ఉంది.
ఇంకా రెండు మూడు శారీస్ తీసుకున్నారు. ఇదైతే టూ గుడ్.
అది అది వేసుకోండి రెడ్ కలర్.
ఓ ఇది ప్యూర్ బెనారస్ అంటండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ మీద ఇస్తున్నారంట. సిక్స్ థౌజండ్లో వచ్చేస్తుంది. బాగుంది. అండ్ నేను ఇప్పుడు మీరు చూసారు కదా ఆల్రెడీ, ఇది బ్రౌన్ విత్ గోల్డ్ బార్డర్, అసలు చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్, నాకు బాగా నచ్చింది.
మేడం ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నారండి. So worth of fifteen thousand మేడంకి త్రీ శారీస్ ఫ్రీ గిఫ్ట్ వచ్చినాయండి.
చూడండి, కానీ ఓపెనింగ్ షాప్స్కి ఎక్కడైనా సరే అండి వెళ్తే మాత్రం బెనిఫిట్ ఉంటుంది.
రెండు కంచిపట్టు శారీస్, ఒకటి బెనారస్ పట్టు తీసుకున్నారు
స్టార్టింగ్లో మంచిగా డిస్కౌంట్స్ పెడతారు కదా.
మేడం. మనం ఈ ఆఫర్ త్రూ అవుట్ this.
చూసాను, బాగుంది. నాకు అవ్వలేదండి, వేరే షూట్స్ ఉంటే వెళ్ళా.
అవును సార్,
సో ఇప్పుడు వచ్చేసాను, చాలా బాగుంది. నేను ఇప్పుడే స్టోర్కి వచ్చాను, చెప్పాను కదా. ఇది ఈ కలర్ బాగుంది అండ్ దీనికన్నా ఇంకా ఈ పింక్ బాగుంది. ఈ ఫ్రీ శారీ కూడా ఇక్కడ వచ్చిన క్లయింట్స్ వాళ్ళ రిలేటివ్స్ పెళ్ళి అంట, శారీసే కాబట్టి అవి పెళ్లి కూతురికి బాగుంటాయి ఇద్దామని చెప్పేసి వాళ్ళు పెట్టుబడి శారీ కూడా తీసుకున్నారు. అండ్ ఫ్రీ శారీకి ఇది కూడా బాగుంది, బెనారస్ కలర్స్ ఉన్నాయి. సో ఫ్రీ శారీస్ కూడా బాగున్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి. డైరెక్ట్గా నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేస్తేనే కదా మనకి తెలుస్తుంది. కాస్ట్లీ ఏ రేంజ్లో పెట్టారు? ఇది ప్రీమియం శారీస్ కదండి,
అవునే మేడం.
చాలా బాగుంది. ఆ కలెక్షన్ అయితే చాలా గుడ్. అదేంటంటే బయటికి హెచ్డి ప్రింట్ ఎలా హైలైట్ అవుతుందో సపరేట్ ఫ్లవర్ లేచి నిలబడ్డట్టు చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఎంత ఉందండి చెప్పండి? ప్యూర్ అండి, ప్యూర్ అనేది తెలిసిపోతుంది.
ప్యూర్ కంచిపట్టు శారీ అండి, thirty two thousand five hundred madam.
బాగుంది. బ్లౌజ్ చూసారా, మనం వర్క్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ మాత్రం నేను పెట్టినవన్నీ ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్, స్టాక్ ఇంకా ఉంది. సో మొత్తం అంతా చూపించలేము కాబట్టి ఇందులో మెయిన్ శారీస్ నేను మీకు చూపిస్తున్నాను. కాల్స్ చేస్తారు ఆన్లైన్ వాళ్ళు ఎవరైనా సరే, మేము నెంబర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మీరు అవైలబుల్గా ఉండి వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్ ఉందనుకోండి, శారీ మాకు ఈ టైప్లో అనుకుంటున్నాము మీ దగ్గర ఉన్నాయా అని అడుగుతారు, అప్పుడు
డెఫినెట్లీ మేడం, లేకపోయినా నేను అరేంజ్ చేసైనా ఇస్తాను. మన దగ్గర అంతే quality of saris and and bulk శారీస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
తెప్పించారు.
ఎలాంటి శారీస్ కావాలో నేను అరేంజ్ చేసి ఇస్తాను.
చాలా బాగుందండి అసలు. నేనే కదా మన క్లయింట్స్ కోసం శారీ బ్లౌజెస్ కొనుక్కొని వస్తాను, శారీలో బాగా రాలేదని చెప్పి. ఎంత బాగుంది, ఎంత రిచ్గా ఉందో చూడండి.
చాలా బాగుంది. ఇది కట్జంగ్, ఇది టిష్యూ. ఇప్పుడు వచ్చే పట్టు శారీస్కి ఇలా ఒకటి వస్తుంది. ఖచ్చితంగా బ్లౌజ్ కొనాల్సి వస్తుంది, వర్క్ కోసం సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది. చూడండి
ఇవి ఎక్స్క్లూజివ్ పీసెస్ మేడం, ప్రీమియం కంచిపట్టు అనమాట.
చాలా బాగుంది.
మార్కెట్లో మనకి అబోవ్ సిక్స్టీ కే అమ్ముతారు మేడం ఇవి శారీస్. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఈ ప్రైస్కి అవైలబుల్ ఉంది మేడం.
అందులోనూ నేను చెప్పాను కదండి వీడియోలో, అపర్ణ గారికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది శారీస్లో. ఎక్స్పీరియన్స్తోనే మనకి కలెక్షన్ అనేది తెలుస్తుంది.
క్వాలిటీ చూడండి మేడం, నాకు వచ్చే కస్టమర్స్ అంతా కూడా క్వాలిటీ చూసే తీసుకుంటారు.
చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. అండ్ ప్యూర్ ఎప్పుడు కూడా లైట్ వెయిట్ ఉండదండి. నన్ను అడిగితే ప్యూర్ పట్టు హెవీగానే ఉంటుంది.
హెవీ ఉంటుంది,
కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా అపర్ణ గారు తెప్పిస్తారు.
తెప్పిస్తాం మేడం. అవును,
మీరు ఎలాంటి టైప్ శారీ అడిగినా నేను రెడీ అని అంటున్నారు.
ఇప్పుడు flying boats con designer wear sari madam, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ మేడం.
yeah,
మీరు ఎక్కడైనా చూడండి, చాలా అంటే చాలా ట్రెండింగ్, చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది,
ప్రీమియం పట్టు అనమాట, సిల్వర్ వస్తుంది అనమాట జరీ అంతా.
చాలా బాగుంది. అవును
సో రన్నింగ్ బార్డర్ వస్తుంది అనమాట మీకు,
బాగుంది. ఫ్లయింగ్ బర్డ్స్ ఇచ్చి కలర్ కాంబినేషన్ అనేది మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంటుంది శారీ.
బేబీ పింక్ బార్డర్ ఇచ్చాడు, డార్క్ with light.
అన్నీ selected Pieces madam, ఇవన్నీ సెలెక్టెడ్ పీసెస్.
అవును, మళ్ళీ ఇందులో నేను సెలెక్టెడ్గా పెట్టుకున్నాను ఇక్కడ.
చాలా <laughs> ఇది మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మేడం.
అనేవి మీకు ఒకవేళ క్లారిటీ లేకున్నా మళ్ళీ మీరు కాంటాక్ట్ చేసి అడగొచ్చు. నాకు ఇందులో ఇంకా the best అనిపించిన కలర్ కాంబినేషన్ శారీ.
డెఫినెట్లీ
ఇప్పుడు గోల్డ్ మీద మనకి కాంట్రాస్ట్ ఏది వస్తే అది తీసుకుంటున్నాం కదా, చాలా బాగుంది ఇది కూడా.
కాఫీ కలర్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. మీనాకరీ డిజైన్ లాగా వస్తుంది అనమాట శారీ అంతా మేడం.
అది పట్టుకోండి.
ఇవే మీకు వర్క్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు మేడం, ఇవే బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు.
అవును,
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. వర్క్ కన్నా మీకు ఆ షైనింగ్ వర్క్ కన్నా మీకు గ్రైండ్ చాలా బాగుంటుంది.
అండ్ బోర్డర్ కూడా డార్క్ కదా, బాగా హైలైట్ అవుతుంది.
మీనాకారీ డిజైన్ వచ్చింది, ఎక్స్క్లూజివ్ పీస్ మేడం. ఇది కూడా పెళ్లి కూతురు తరంబరాలకు కట్టుకుంటారు మేడం, అట్లాంటి శారీ అనమాట ఇది.
బోర్డర్ చూడండి ఎంత నీట్గా,
నార్మల్ ఫంక్షన్ వేర్ కూడా వేసుకుంటారు, అండ్ ఇంకా ప్రీమియంగా పెళ్లి కూతురు తలంబ్రాలకు కూడా కట్టుకునే శారీ అనమాట.
చాలా బాగుంది. ఒకసారి బాగుంది. నాకైతే ఇది ఒకటి బాగా నచ్చింది. And dark brown gold tissue
Gold yes madam, design
బాగుంది. బ్లౌజ్ టిష్యూ ఇచ్చి ఉంటాడు దీనికి.
మేడం అన్నిటికీ అంతే మేడం. ఇవన్నీ అన్నీ ప్రీమియం బ్లౌజ్ అన్నీ అన్నీ అలానే ఇచ్చాడు మేడం డిజైన్స్. మీకు ఎవరైనా మీకు ఏ కలర్స్ కావాలి పర్టికులర్గా కావాలి అన్నా కానీ మీరు వాట్సాప్ చేస్తే ఫొటోస్ పెడతాం.
ఓకే, మీకు ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా ఇస్తారని. కానీ ఇది చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. ఈ ఈ పీచ్ గోల్డ్ ఇచ్చాడు చూడండి, ఇది అండ్ పిస్తా గ్రీన్ మిక్స్ అవడం వల్ల అసలు ఆ శారీ లుక్ అనేది
అవును మేడం, వీవర్ చాలా అంటే చాలా శ్రమ పెట్టి దీన్ని వీవ్ చేసినట్టుగా ఉంది మేడం, అంత బాగుంది శారీ అసలు.
చాలా బాగుంది.
జామెట్రిక్ ప్యాటర్న్ ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉంది చాలా. ఈ ఇది కూడా ఎక్స్క్లూజివ్ పీస్ అండి, చాలా చాలా బాగుంటుందండి.
పళ్ళు చాలా బాగుంది.
మనం ఫోర్ ఫైవ్ కలర్స్ తెప్పించాం మేడం, ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సూపర్ కదా ఇది,
బడ్జెట్ ఫ్రెండ్లీ అన్న ఎందుకు అంటున్నానంటే మార్కెట్తో కంపేర్ చేస్తే మీకు తెలుస్తుందండి ప్రైజెస్ అని. Twenty one thousand five hundred madam, ఎక్స్క్లూజివ్ కంచిపట్టు శారీ మేడం.
బాగుంది.
ఫింగర్ ప్రింట్స్ లాగా ఉంటుంది మేడం శారీ అంతా, చాలా బాగుంటుంది.
అవును,
రన్నింగ్ కాన్సెప్ట్ అనమాట. బార్డర్ కూడా ఫ్లయింగ్ బోర్డ్స్ వస్తుంది బార్డర్లో కూడా. ఇంటర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా rare madam.
sky blue with baby pink.
Pink అనమాట, బేబీ పింక్.
బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఇచ్చాడండి, మంచిగా ప్లెయినే ఇచ్చాడు. ఇంత రిచ్గా ఉన్నప్పుడు
మనం మంచిగా డిజైన్ చేసి వర్క్ చేయించుకోవచ్చు మేడం. ఈ బార్డర్లో ఏదైతే ఉందో వర్క్ ప్లెయిన్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అసలు ప్లెయిన్ కూడా బాగుంటుందండి, వర్క్ అన్నిటికీ suit అవ్వదు.
If కావాలి అనుకుంటే ఆ బార్డర్లో కూడా వర్క్ చేయించుకోవచ్చు.
ప్లెయిన్ కూడా చాలా బాగుంటుంది.
మనకి ట్వంటీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మేడం. లితికా సిల్క్స్లోనే ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్తాను మేడం.
ఉంది. ఓకే.
క్యాటలాగ్ శారీ అసలు ఇంకా మార్కెట్లో కూడా నాకు తెలిసి ఇంకా రాలేదు బయటకి, మన దగ్గర ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట.
ఓ ఓ
సో చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్, అది కూడా మన బడ్జెట్ ప్రైస్లో వస్తుంది మేడం. ఇట్లాంటి శారీస్ మీరు ఓన్లీ హ్యాండ్లూమ్ దొరికే చోట దొరుకుతాయి మేడం, నార్మల్ దగ్గర దొరకవు. ఇది handloom sari, hundred percent handloom sari, seven thousand change madam ఇది శారీ. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
మీరు ట్వంటీ థౌసండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో చూసారు కదా, అదే బ్లౌజ్ ఈ వీవింగ్లో వచ్చింది మనకి.
అవును. ఇది price
Seven thousand nine hundred madam.
ఇంత తక్కువ ఉందా ఇది?
అవును మేడం, అందుకే చెప్తున్నా మా లితికాస్లోనే ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పచ్చు.
ఒకసారి ఓపెన్ చేయండి దీన్ని, ఇక్కడ ఫోకస్ చేయండి.
బట్
అసలు ఆ కలర్ కాంబినేషన్, ఆ ఎలివేషన్ ఎంత బాగుందో చూడండి.
చూడండి,
అసలు ఆ డిజైనింగ్ కానీ సెల్ఫ్లో చాలా బాగుంది. క్లాసీగా నాకు ఇలాగే ఉండాలి, డార్క్ కలర్స్ నేను వెయ్యను అనుకున్న వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గా ఇది నచ్చుతుంది.
అవును
నేను ఇది వేసి చూపిస్తాను.
మేడం,
కలంకారీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
ఎస్ మ్యామ్. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి మ్యామ్, మార్కెట్లో pen Kalamkari with Kanchi border వచ్చిన శారీస్ ట్వంటీ ఫైవ్ కే అబోనే ఉన్నాయి, బిలోలో లేవు.
అవును,
మన లితికా సిల్క్స్లో మాత్రం ఎయిటీన్ థౌజండ్కే అవైలబుల్ ఉంది మేడం. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ, మీరు మీకు పట్టుకుంటేనే తెలిసిపోతుంది.
బాగుందండి. పెన్ కలంకారీ తెలిసిపోతుంది, కానీ ఆ కలర్ కాంబినేషన్ కూడా అసలు చాలా బాగుంది.
Yes ma'am, pen Kalamkari sari అనమాట. చా చాలా అంటే చాలా మేము పిక్ చేసిన శారీస్ మేడం ఇవన్నీ.
మనకి మొత్తము ఒక వెయ్యి చీరలు ఉండక్కర్లేదండి, ఉన్న చీరల్లో సెలెక్టెడ్ ఉన్న చీరలే త్వరగా పోతాయి, అలాగే ఉండాలి.
ఎగ్జాక్ట్లీ మేము అదే కాన్సెప్ట్లో ఉన్నాం మేడం. హడావిడి ఏం లేకుండా చక్కగా మంచి డిజైన్ వస్తుంది అనమాట.
ఈ చిన్న బోర్డర్ కూడా చాలా క్యూట్గా ఉంది,
చాలా పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది madam. Kanchi border with pen Kalamkari చాలా క్లియర్గా ఉంటుంది చూడండి.
చాలా బాగుంది.
ఎలిఫెంట్స్ కూడా మీరు ఓపెన్ చేసి చూపిస్తే ఎలిఫెంట్ డిజైన్స్తో ట్రీస్ అలా వచ్చి మేడం మన దగ్గర ఎయిటీన్ థౌసండ్ మేడం.
అవును. ఎంత ఉంది ఇది ప్రైస్? ఓ, పెళ్లి కూతుర్లు లెహెంగాకి తీసుకోవచ్చండి, చాలా బాగుంది. చేసుకోవాలంటే అసలు చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్లో కూడా డిజైన్ ఉంది మన దగ్గర.
ఇందులో మీరు ఇమిటేషన్స్ ఉంటే తెప్పించండి.
ఎస్ మ్యామ్,
కొంతమంది ఇమిటేషన్స్లో లెహెంగాస్ కుట్టించుకుంటారు కదా, వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్.
సెమీలో దొరుకుద్ది మేడం మనకి, సెమీలో దొరుకుతుంది, ట్రై చేస్తాం.
సెమీలో అలా తెప్పించండి అండి. మిర్చి రెడ్ చాలా బాగుంది.
ఇది సారీ, ఇది ఒక design madam. All over sari అంతా కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట. Village theme.
మన దగ్గరికి క్లయింట్స్ తెచ్చే శారీస్ అలవాటు అయ్యి చూడడం, వచ్చిన దగ్గర నుంచి ఆ శారీ పట్టుకునే చూస్తున్నాను నేను, క్లాత్ ఎలా ఉంది, లెహెంగాకి ఇది ఎలా ఉంటుంది అసలు.
Yes ma'am, village theme madam మొత్తం.
ఇది చూడండి ఎంత బాగుందో పళ్ళు.
ఎంత బాగుంటుంది అంటే పళ్ళు చాలా బాగుంటుంది.
ఈ శారీస్ ఎక్కడ పెట్టారు ఎంతసేపు మీరు? నేను చూడలేదు అయితే ఇవి.
పైన ఉన్నాయి మేడం. ఇవి మీరు చూసింది కొంచెం కలెక్షన్ మేడం.
అవును, ఎక్కువ టైమే పట్టలేదండి మాకు, చాలా త్వరగా వచ్చేసాము లోపల.
మన ten to fifteen minutes madam. మళ్ళీ
అంటే బెటర్ ప్రైజెస్లో పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఎంత బాగుంది ఇది చూడు నాని, దగ్గరకు తీసుకొచ్చి.
విలేజ్ థీమ్ మ్యామ్,
కానీ వేసుకుంటే ఆ క్లా లుక్ అసలు చాలా బాగుంటుంది.
class look వేరే ఉంటుంది మేడం నిజంగా.
మీరు వేసుకున్న శారీ కూడా బాగుంది. మీది మీది ఎంత పడింది?
నాది pure madam, pure Kanchi sari అనమాట. ఇది కూడా థర్టీన్ థౌజండ్ అట్లా, పేస్టల్ గ్రీన్ థర్టీన్ థౌజండ్ అట్లా పడింది మేడం.
కలర్ పేస్టల్ గ్రీన్ కదా, చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగా, టూ గుడ్, చాలా బాగుంది,
ఉంటుంది మేడం. లెహంగాకి అయితే మటుకు ఎక్సలెంట్ ఉంటుంది. మీరు అనే ఎలిఫెంట్ కన్నా ఇదైతే సూపర్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా లెహంగా అంతా విలేజ్ థీమ్ ఉంటుంది.
చాలా బాగుంది. ఇలా కూడా ట్రై చేస్తున్నారు, ఎందుకంటే మేమే తీసుకొస్తాం కదా ఫ్యాబ్రిక్స్.
Yes ma'am, yes.
చాలా బాగుంది. పిక్చర్ పెట్టండి,
మీరు ఓకే కన్ఫర్మ్ అనుకుంటే కనుక వీడియో కాల్ కూడా ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మనం ఎక్కడికైనా త్రూ అవుట్ వరల్డ్ మనం ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం, కొరియర్ చేస్తాం మేడం.
కొరియర్ చేపించేస్తారు.
అవును, విత్ బుటీస్.
కల్నేతండి, చాలా బాగుంది.
ఎస్ మ్యామ్, ఎగ్జాక్ట్లీ కలనేత అనమాట.
పళ్ళు కూడా రామా గ్రీన్ ఇచ్చాడు, చాలా కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. చిన్న బోర్డర్ని క్యూట్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
అవును మేడం,
షార్ట్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద బోర్డర్ని అంతగా ఇష్టపడరు.
ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి ఇది మాత్రం ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పొచ్చు.
ఇది పళ్ళు చాలా బాగుంటుంది.
కస్టమైజేషన్ కావాలన్నా కానీ తెప్పిస్తాం మేడం, కొంచెం టైం పడుతుంది బట్ డెఫినెట్లీ తెప్పిస్తాను.
ఇది నాకు నచ్చింది, లాస్ట్లో చూపిస్తా. రెడ్ విత్ parrot green.
మంచి collection, Parrot green అండి. చాలా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది, వెయిట్లో డిఫరెన్స్ ఉంటుంది, పట్టులో డిఫరెన్స్ ఉంటుంది, డిజైనింగ్లో డిఫరెన్స్ ఉంటుంది అవుతుంది madam.
దీని మీద వర్క్ కూడా అవుతుంది ఈ క్లాత్లో,
Twenty eight thousand ma'am.
బాగుంది.
చాలా బాగుంటుంది. పెళ్లి కూతుర్లు అయితే అసలు ఇంకా చూడక్కర్లేదు, తీసేసుకో.
అవును కనిపిస్తుంది.
స్టోన్ వర్క్ లాగా ఉంటుంది, కానీ అది స్టోన్ కాదు, వీవింగ్ అనమాట. అలా వీవర్ అంత మంచిగా చేశారనమాట.
అవును, మగ్గం స్టోన్ ఇచ్చినట్టుగా, కానీ సెల్ఫ్.
మర్గం స్టోన్ ఇచ్చినట్టుగా సెల్ఫ్ ఫుల్ శారీ అంతా అట్లానే గోల్డ్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి మెరూన్ విత్ మీనాకరీ వస్తుంది మేడం. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. మ్యారేజెస్కి అయితే మటుకు పెళ్లి కూతుర్లు అయితే తలంబ్రాల శారీ కింద కానీ, లేకపోతే వాళ్ళు పెళ్లి చీర కట్టుకుంటారు కదా, దానికైతే మటుకు this is the one best piece madam.
అవును
చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం.
సూపర్, ఇది చాలా బాగుందండి.
అవును మేడం.
మంచి బచ్చల పండు కలర్,
అవును,
చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయినే ఇస్తాడు వర్క్ చేయించుకోవడానికి. ఆర్ ఎల్స్ మనం ఈ క్లాత్ మీద హెవీ వర్క్ చేయించుకోవాలంటే అవ్వదు అనుకుంటే ఖచ్చితంగా బ్లౌజ్ తీసుకోవాలి, ఎందుకంటే ప్యూర్ ఎప్పుడు కూడా పలుచగానే ఉంటుంది, అది మెయిన్.
చక్కగా అలా పికాక్స్ డిజైన్
చాలా బాగుంది. వాటర్ డ్రాప్స్ విత్ మామిడి పిందెలు ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. బార్డర్ చూసారా ఎంత బాగుందో. దీనికి మంచి పింక్ బ్లౌజ్ వేసుకోండి, దీనికి టిష్యూనే ఇస్తాడు,
కాంట్రాస్ట్గా వేసుకోవచ్చు, చాలా బాగుంది.
వేసుకోవచ్చు. ఈ బార్డర్ కలర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది బ్లౌజ్.
లేదా
చాలా మంది ఏం చేస్తారంటే నాకు అందులో మ్యాచింగ్ కాంబినేషన్ లేదక్క, నేను గ్రీన్ వేయను అంటారు, రెడ్డే తీసుకుంటా, బ్లౌజ్ ఎలా ఇస్తే అలా వెళ్తా అంటారు. మీకు కరెక్ట్గా ఎడ్జ్లో బార్డర్ ఇచ్చాడు చూడండి, రామా గ్రీన్ బార్డర్ ఇచ్చాడు.
గ్రీన్ వస్తుంది. అవును,
సో మనలాంటి వాళ్ళ కోసం, మ్యాచింగ్స్ కావాలి అన్న వాళ్ళ కోసం ఈ గ్రీన్ యూస్ చేసుకొని బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు.
ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందంటే, బర్డ్స్ వచ్చి ఇట్లా వచ్చి డిజైన్ చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
అసలు ఎంత అంటే చాలా రేర్గా వస్తాయి మేడం ఇట్లాంటి వీవింగ్స్లో శారీస్, చాలా రేర్గా వస్తాయి అన్నమాట ఇలాంటి డిజైన్స్. మాకు
వచ్చే క్లయింట్స్ అంతా ఆన్లైన్ శారీస్ నాకే బుక్ చేసేసుకొని నాకు పంపించేస్తుంటారు. సో మీరు కూడా అలాగే ఇక్కడ నుంచి తీసుకొని కూడా మనం స్టిచ్ చేయాలంటే మన బొటీకే పంపిస్తారు. ఆర్ ఎల్స్ మీకు ఇంకేదైనా బొటీక్ ఉన్నా లేకపోతే మీ ఏరియాస్కి కొరియర్స్ కావాలన్నా కూడా
అయితే లోకల్ డెలివరీ అండి, వన్ డేలో సింగిల్ డేలో మీకు డిస్పాచ్ అయిపోతుంది.
వెళ్ళిపోతుంది.
అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే మటుకు టైం పడుతుంది, మీ ఏరియాని బట్టి నేను చెప్తాను.
మీరు
మేము కలెక్షన్స్ అన్నీ ఒక్కొక్క సింగిల్ పీసెస్ చూపించాము, ఇట్లాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
ఇది సెమీ కంచి కదా
అవును మేడం, సెమీ కంచిలోనే
తెలిసిపోతుంది.
కొంచెం ప్యూర్ మిక్స్ జరీ వస్తుంది madam.
Three thousand five hundred అంటండి. రా మ్యాంగో చాలా బాగుంది. మీకు రా మ్యాంగో చూస్తేనే తెలిసిపోద్ది. క్లాత్ సిల్వర్ మొత్తం
కూడా అవైలబుల్ ఉన్నాయి,
బ్లౌజ్. ఇందులో రా మ్యాంగోలో ఇంకొక డిజైన్ అండి. కలర్స్ మీకు దొరుకుతాయి. అదేమో సిల్వర్లో చూసాము, ఇది వచ్చేసి గోల్డ్లో.
ఇంకా చాలా ఉన్నాయి మేడం కలర్స్, అన్నీ అయిపోయినాయి. ప్రజెంట్ ఉన్న నేను టూ చూపిస్తున్నాను మీకు.
ఇందులో ఇంకేమైనా కలర్స్ కావాలన్నా మ్యామ్ తెప్పిస్తారు.
జరీ కోటా శారీ చాలా బాగుంటుంది, just very
two thousand five hundred అంట. ఇది మీరు లెహెంగాకి ట్రై చేయొచ్చండి.
ఎస్
ఒక లేస్ తీసుకొని లెహెంగాకి వేసుకుంటే సరిపోతుంది.
లెహెంగాకి వేసుకోవచ్చు. అవును మేడం, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఆల్రెడీ మ్యానిక్విన్ కూడా ఒకటి పెట్ కట్టాము. సో మార్నింగ్ అది చూసి ఒకళ్ళు తీసుకున్నారు. సో అట్లా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
నైస్.
నేను జస్ట్ సింపుల్గా ఒకటి చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందంటే స్టోన్ వర్క్ కన్నా చాలా బాగుంటుంది.
స్టోన్ వర్క్ కన్నా ఇది బాగుంది. బోర్డర్ చూడండి, ఇది ఓపెన్ చేయడానికి లేదు.
మీకు క్లాత్ కూడా మంచి క్లాత్. స్పేస్ సిల్క్ మీద అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం. థ్రెడ్ వర్క్ వచ్చినాయి ఉన్నాయి, స్టోన్ వర్క్ వచ్చినాయి ఉన్నాయి.
ఓ అంబరాల చీరల్లో బడ్జెట్లోనే కావాలంటారు కదా, ఇది బాగుంది, బాగుంది.
Four thousand five hundred madam మన దగ్గర ఈ సారీస్ అన్ని.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇందులో, ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది.
క్వాలిటీని బట్టి కాస్ట్ బట్టి
ఇది తీసుకుంటే fifteen sari, twelve hundred sari, twelve hundred sari వస్తుంది. బాగుంది.
మీరు చూస్ చేసుకొని మీకు నచ్చిన శారీయే తీసుకోవచ్చు. ఇస్తున్నాం కదా అని నార్మల్ శారీ ఇవ్వట్లేదండి. ఒకటి బెనారస్ పట్టు శారీ ఇస్తున్నాను, కంచి పట్టు శారీ ఇస్తున్నాను. ఇవి కూడా మంచి క్వాలిటీ శారీస్. మీరు వచ్చి చూసి టచ్ చేస్తేనే తెలుస్తుంది శారీ క్వాలిటీ వీడియోలో చూసిన దానికన్నా. సో మీకు ఎవరు కావాలన్నా
సో ఆఫ్లైన్ తీసుకునే, ఆన్లైన్ తీసుకునే వాళ్ళు మాత్రం నేను క్వాలిటీ చూశాను, సో మీరు తీసుకోవచ్చు. నా సైడ్ నుంచి నా క్లయింట్స్ అయితే నేను చెప్తున్నాను. ఎంత బాగుందో, బాగుంది. ఇది మీరు మడతేసుకోవాల్సిందే. పెష్మాని శారీ అండి. ఇందులో కలెక్షన్స్ అన్నీ అయిపోయాయంటే ఈ ఒక్క కలర్ ఉందని చెప్పారు. నేను రాగానే అడిగాను, భలే డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చూడండి మొత్తం ట్రెడిషన్ అంతా పెట్టేశారు దీంట్లో. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, బేబీ పింక్.
శారీ ఎంత చూడండి,
ఉందండి శారీ.
బాగుంది. ఇప్పటి నుంచి అంటే ఇంతకు ముందు ఇంట్లో పెట్టారు కాబట్టి ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేయలేదు అపర్ణ గారు.
Yes ma'am,
ఇప్పటి నుంచి ఇక్కడ ఉన్న ప్రతి శారీని కూడా ఒక వీడియో లాగా చే వాళ్ళ పేజ్ లో కూడా మీరు చూడొచ్చు. నేను కొలాబ్ చేస్తాను, దాన్ని బట్టి మీరు చూసుకోండి.
yes ma'am.
మీకు ఇందులో ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని డైరెక్ట్గా కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా చూస్తారంటే వీడియో కాల్ చేసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, one week వరకు ఆఫర్ ఉందంట. ఇంకా యూస్ చేసుకోవాలనుకునే వాళ్ళు వచ్చేయండి.
Madam minimum five hundred budget నుంచి ఫిఫ్టీ థౌజండ్ వర్త్ వరకు కూడా ఉన్నాయి అవైలబుల్గా.
ఓకే, ఓ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఎస్ మ్యామ్,
సో ఎలా ఏ బడ్జెట్లో ఉన్న వాళ్ళైనా వచ్చి శారీస్ చూసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అన్ని కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రెసెంట్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్ మీరు వచ్చి చూడొచ్చు. కావాలి అంటే ట్రెండింగ్లో ఉన్నవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
అడ్రస్ కూడా ఈజీగా ఉంది, మెయిన్ రోడ్కే ఉంది, Sanath Nagar Iyengar Bakery పక్కనే ఉంది.
Sanath Nagar main road madam.
మేము కూడా ఈజీగా వచ్చేసాం.
మీరు కావాలి అనుకుంటే లొకేషన్ కావాలి అంటే నాకు వాట్సాప్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాను.
షేర్ చేస్తాం. Thank you, thanks for watching from Lipika Silk.
Thank you so much. Yes ma'am. <laughs>